హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అందరూ తప్పక వినండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. But busy work, fast life, ఒత్తిడితో కూడిన జీవనశైలి, జంక్ ఫుడ్, వ్యాయామలేమి వీటన్నింటి ఫలితం లైంగికతలో రిఫ్లెక్షన్. వైవాహిక జీవితంలో లైంగిక జీవితం కొరవడుతోంది. అందుకు శరీరంలో అంతర్గతంగా కొన్ని కారణాలైతే మరికొన్ని బాహ్య కారణాలు. దాంతో పడకగది అంటేనే అయిష్టత ఏర్పడుతోంది. ఈ అయిష్టతను ఇష్టంగా మార్చడానికి మీ భాగస్వామితో ఎలా ఉండాలో, మీ లైంగిక జీవితాన్ని మునపటిలా ఎలా సంతోషంగా గడపాలో ఇక్కడ కొన్ని సాధారణ చిట్కాలున్నాయి. అవి: ఒకటి, పార్ట్నర్తో చెవిలో ప్రేమగా మాట్లాడండి. అందుకోసం కొన్ని మధురమైన మాటలు చెబుతూ ఉండండి. మీ భాగస్వామిని వెనుక నుండి కౌగిలించుకోండి. అతని చెవి ముందుకు వచ్చి మీరు అతన్ని ప్రేమిస్తున్నారని మెత్తని స్వరంతో చెప్పండి. ఆపై నెమ్మదిగా మీ నాలుకను అతని చెవిలో ఉంచండి. అందమైన స్త్రీ యొక్క మృదువైన చెవులను తేలికగా ముద్దాడండి. మీ భాగస్వామి వంగి మీ చేతుల్లో వాలిపోవడాన్ని మీరు చూస్తారు. తర్వాత మెల్లగా భుజాలు, మెడ, మెడ క్రింద భాగంలో ముద్దాడండి. డొట్ రెండు, లైంగిక జీవితంలో ఫోర్ ప్లే చాలా ముఖ్యమైనది పాత్ర పోషిస్తుంది. మీ సుతిమెత్తని స్పర్శతో ఆమె లేదా అతని శరీర భాగాలను సున్నితంగా టచ్ చేస్తూ కాస్త ఒత్తిడి కలిగించండి. అవసరం అయితే ఒకరి శరీరాన్ని మరొకరు హత్తుకుని రాపిడి కలిగించండి. సుతి మెత్తని పెదాలతో ఆమెను ముద్దడాటం, నాభి చుంబనం, బిగి కౌగిలి ఇలా చిన్ని చిన్న స్పర్శలో మీ పార్ట్నర్ శరీరంలో వేడి పుట్టిస్తాయి. దాంతో మీరు పడకగదిలో ఇష్టంగా సంతోషంగా గడుపుతారు. మూడు, నాలుక, చేతులు మరియు పెదవుల తర్వాత ఈ రెండు అవయవాలను ఉపయోగించడంపై దృష్టి పెట్టండి. భాగస్వామి యొక్క మృదువైన పెదవులపై మీరు మీ వేడి పెదాలను ఉంచినప్పుడు మీ చేతిని శరీరంలోని మరొక భాగానికి తరలించండి. మెల్లగా అందమైన స్త్రీ స్తనాలను తాకండి. మీ ప్రైవేట్ భాగాలను సున్నితంగా తాకండి. మీ ప్రేమలో మునిగిపోవడానికి మీ భాగస్వామి పూర్తిగా సిద్ధంగా ఉన్నట్లు మీరు చూస్తారు. నాలుగు, ఫోర్ ప్లే. ఫోర్ ప్లే ఎక్కువసేపు ఉండాలని గుర్తుంచుకోండి. మధ్య మధ్యలో ఫోర్ ప్లే ఆపి కాసేపు మాట్లాడడానికి ప్రయత్నించండి. మీ భాగస్వామి జుట్టుపై కూడా మీ చేయి ఉండనివ్వండి. మీ బుగ్గలను ముద్దు పెట్టుకోండి. మీ భాగస్వామి శరీరంలోకి ఊపిరి పీల్చుకోండి. ఒకరి శరీరాల వెచ్చదనం మరియు వాసనను అనుభూతి చెందండి. ఇలా కొన్ని బేసిక్ విషయాలను అనుసరించినట్లయితే మీరు తప్పకుండా మీ లైంగిక జీవితాన్ని సంతోషంగా గడపగలుగుతారు. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.